కుటుంబంలో వారందరూ కూడా మన ఆలోచనలో ఉంటారు. కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి, ఎలాంటి అలజడి ఎదురవుతుంది, ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇవన్నీ కూడా కుటుంబంలో తెలియని ఒక వేదన కుటుంబటువంటి మనుషులను కలవరపరుస్తూ ఉంటాయి. నువ్వు అనుకున్నది ఒకటి, ఇంట్లో జరిగేది ఇంకొకటి. నువ్వు తలంచేది ఒకటి, ఇంట్లో జరుగుతున్నది ఇంకొకటి. నీ కుటుంబంలో ఎలాంటి పరిస్థితి ప్రభావాలు జరుగుతున్నాయో, తారుమారవుతున్నాయో నువ్వు ఎరగని పరిస్థితిలో ఉండొచ్చు. కానీ నా దేవుడు సెలవిచ్చేటువంటి మాట ఏమిటంటే, నీవు ఏదైతే ఈ స్థలమునకు వచ్చి మనవి చేసుకుంటావో ఆ మనవిని ఆయన పరిపూర్ణముగా అంగీకరించి నీ మనవి ఆయన తీర్చబోతున్నాడు. కొట్ట చప్పట్లు గట్టిగా సరిగా దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 4-5 వచనాల్లో ఒక చక్కని మాట రాయబడింది, చూడండి సరిగా. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సవము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. చూడండి, చక్కని మాట. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తంతా కూడా ఆయన ఏం చేశాడంట? చెప్ప ఏం చేశాడంట? మనం ముందుగా చదువుకున్నాం కదా, ఆమె మనసులో ఎన్నో ఆలోచనలు, కుటుంబంలో భర్త నుండి సమాధానము లేదు, కుటుంబంలో ఆమెకున్నటువంటి ఇంకొక వ్యక్తి ఇంట్లో ఉన్నారు, ఆ వ్యక్తి నుండి ఇంట్లో సమాధానము లేదు, ఇంట్లో ఉన్నటువంటి అత్తమామలతో సమాధానము లేదు. కానీ సమాధానము లేక, నెమ్మది లేక పరుగు పరుగున దేవుని మందిరంలోనికి వెళ్ళిపోయింది ఆమె. ఆమె ఎప్పుడైతే దేవుని మందిరంలోనికి వెళ్ళిపోయిందో, దేవునితో ఆమె చేసుకున్న ప్రతి మనవిని ఆమెకు ప్రభువు దయచేయడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకని ఆమె మనసులోటువంటి ఆలోచన, వేదన, బాధ, దుఃఖము ఒకే ఒకటి ఏమిటంటే సంతానము లేదు. ఏం లేదంట ఆమెకు? చెప్పండి, ఏం లేదంట ఆమెకు? సంతానము లేదు. ఆమెకు మిగిలిపోయినటువంటి కఠోరమైనటువంటి దుఃఖము, వేదన, బాధ, సంతానము లేకపోవడము.
అందుకని ఆమె మనసున్నటువంటి కోరిక అక్కడ అంటాడు, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును. దాని కింద అంటాడు 5వ వచనంలో, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమేన్ చెప్పండి. మరోసారి చెప్పండి. ప్రార్థనలన్నీ సఫలపరచునుగాక. మనము ఆరాధించేటువంటి మన దేవుడు ప్రార్థన సఫలము చేస్తాడు. చేస్తానంటారా చేయరంటారా? ఎంతమంది నమ్ముతున్నారు? నమ్ముతున్నారు కదా. మనము ఆయనకు మొరపెట్టిన ప్రతిసారి ఆయన సమీపముగా ఉండి మన మొరను ఆలకించి మనము చేసే ప్రతి మనవిని ఆయన అంగీకరించి మన ప్రార్థనలన్నీ కూడా ఆయన సఫలము చేస్తూ వస్తాడు. కుటుంబ చప్పట్లు కొట్టి వేస్తారుగా. దేవుని వాక్యములో ఈ హన్నా చేసేటువంటి ప్రతి ప్రార్థన, ప్రతి కోరికను దేవుడు వ్యర్థము చేయలేదు. మొత్తం మీద దేవుడు ఆమెతో సెలవిచ్చిన మాట ప్రకారంగా, లేక దైవజనుడు ఆమెతో సెలవిచ్చిన మాట ప్రకారంగా, ఇశ్రాయేలీయుల దేవునితో నువ్వు ఏదైతే మనవి చేసుకున్నావో అది ఆయన నీకు దయచేయునుగాకని సెలవిచ్చిన తర్వాత సంవత్సరము తిరగక మునిపే ఆమె కౌగిట చక్కని కుమారుడు ఉన్నాడు. కుటుంబ చప్పట్లు కొట్టి వేశారుగా. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డరా, దేవుడు మనము అడిగిన ప్రతి మనవిని, ప్రతి ఈవిని మనకు అనుగ్రహించాలంటే మనము ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారమై ఉండాలి. హల్లెలూయా. ఎవరెందు విశ్వాసం ఉంచినటువంటి వారమై ఉండాలి? చెప్పండి చెప్పండి. ఎవరెందు విశ్వాసం ఉంచాలి? అమ్మ ఇటు తల్లి, ముందుకు రండి, ఇటు రండి, ఇక్కడ కూర్చోండి. అర్థమవుతుందా? ఎవరెందు విశ్వాసం ఉంచాలి మనము? దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని ఆయన పరిపూర్ణమైనటువంటి కృపతో నింపువాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యందు విశ్వాసం ఉంచక, దేవుని మార్గాల్లో నడవక, ఇంట్లో ఒక భక్తి, మందిరములో ఒక భక్తి మనము కలిగి ప్రవర్తిస్తే దేవుడు ఎప్పుడు కూడా మన ఆలోచనలు సఫలపరచడు. గుర్తుంచుకోండి, మన కార్యములు సఫలము కావు. నువ్వు చర్చిలో ఒక భక్తి, ఇంట్లో ఒక భక్తి ఉంటే దేవుడు ఎంత మాత్రమును కార్యము చేయడు. ఆయన నీకు కార్యము చేయాలంటే అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయటువంటి శక్తి యేసుక్రీస్తు ప్రభు వారి కొన్ని కొత్త చప్పట్లు కొట్టి వేశారుగా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నేను మీకు చెప్పేటువంటి మాట ఏమిటంటే, నీవు ఏదైతే మనవి చేస్తావో, ఏదైతే మనవి చేస్తావో ఆ మనవిని దేవుడు ఆలకిస్తాడు. ఆమేన్ చెప్పండి. ఆలకిస్తాడంటారా, ఆలకించడంటారా? ఖచ్చితంగా ఆలకిస్తాడు. బైబిల్.